Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, JEE mains 2026 session 1కి సంబంధించినటువంటి ఏదైతే మనకి అప్డేట్స్ ఉన్నాయో మీకు ఎప్పటికప్పుడు ఇస్తున్నాను. అదేవిధంగా ఎన్టీఏ కూడా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. సో ఆల్రెడీ ఇక్కడ మీకు JEE mains 2026 session 1 సంబంధించినటువంటి ఒక డెమాన్స్ట్రేషన్ లింక్ అనమాట, డెమో లింక్. ఇంకా అప్లికేషన్ ఫామ్ అనేది ఇంకా ఓపెన్ కాలేదు. అక్టోబర్ లాస్ట్లో కావచ్చు, లేకపోతే నవంబర్ ఫస్ట్ వీక్లో కావచ్చు, మనకి JEE mains 2026 notification వచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. అప్పుడు మనకి ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు మనం ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. దానికంటే ముందే ఈసారి కొంచెం ఎన్టీఏ అయితే మాత్రం స్టూడెంట్స్ని పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉంది. రీసెంట్గానే మీరు ఏం అప్డేట్ చేయించుకోవాలి అంటే ఆధార్ కార్డు కావచ్చు, క్యాస్ట్, అదేవిధంగా మీకు సంబంధించినటువంటి పీడబ్ల్యూడి సర్టిఫికేటు, వీటన్నిటిని కూడా అప్డేట్ చేయించుకోమని చెప్పింది. అదేవిధంగా మీరు రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో ఎలా అప్లికేషన్ నింపాలి అనేది కూడా అందరికీ తెలియటం కోసము ఒక డెమాన్స్ట్రేషన్ లింక్ అనేది ఇచ్చిందనమాట. దానికి సంబంధించిన లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు కూడా ఆ లింక్ ఓపెన్ చేసి ఆన్లైన్లో ఫామ్ ఎలా ఫిల్అప్ చేయాలని కూడా మీరు నేర్చుకోవచ్చు. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా సో ఇయర్ వచ్చేసి మీకు రెండు గ్రూప్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఒకటి ఫ్రీ వాట్సాప్ గ్రూప్, అదేవిధంగా Telegram గ్రూప్ అనమాట. డిస్క్రిప్షన్లో ఆ రెండింటికి సంబంధించిన గ్రూప్స్ యొక్క లింక్స్ ఉన్నాయి. మీరు గ్రూప్స్లో జాయిన్ అయినట్లయితే నేను చేస్తున్నటువంటి వీడియోస్ అనేది ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఏ అప్డేట్ వచ్చినా మీకు యూట్యూబ్లో నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా మీరు ఆ గ్రూప్లో ఉన్నట్లయితే ఆ వీడియోస్ చూసుకొని ఏమేమి అప్డేట్స్ వస్తున్నాయని మీకు తెలుస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఆ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ ఒకటి, Telegram గ్రూప్లో మీరు జాయిన్ కావచ్చు అన్నమాట. అదేవిధంగా ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయినట్లయితే, ఇయర్ మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతూ ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్ తీసుకోవాలనుకున్నట్లయితే, 10th class కూడా కంప్లీట్ అవుతూ ఇంటర్మీడియట్ మంచి కాలేజీలో అడ్మిషన్స్ తీసుకోవాలనుకున్నట్లయితే ఈ ఛానల్ మీకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను అనమాట. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, దీనికంటే ముందు మనకి ఒక పోర్టల్ ఉంటుందన్నమాట. అక్కడ మీరు JEE mains 2026 session 1 అని సెలెక్ట్ చేసుకొని అప్లై అని కొట్టిన తర్వాత మీకు ఈ విధంగా వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో రేపు మీరు నిజంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఈ విధంగానే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ వచ్చేసి register yourself for the above mentioned examination. First step వచ్చేసి మనకి రిజిస్ట్రేషన్ అనేది మనం చేసుకోవాలన్నమాట. సో ఆ రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న తర్వాతనే సో మనకి నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఏంటి, ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ అని చెప్పేసి ఇంకోటి కూడా మీకు కనబడుతుంది కదా. సో అది, సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే మీకు అర్థమై ఉంటుంది. ఏం చేయాలమ్మా, మనం రిజిస్టర్ yourself for the above mentioned examination. Exam ఏందది? JEE mains 2026 session 1 అనమాట. ఇది రిజిస్టర్ అయిపోయిన తర్వాత మాత్రమే మళ్ళీ మీరు ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను. సో న్యూ రిజిస్ట్రేషన్ ఉంది కదా, ఈ న్యూ రిజిస్ట్రేషన్ని నేను క్లిక్ చేస్తున్నాను అనమాట. సో క్లిక్ చేసినప్పుడు ఏమొస్తుందో చూద్దాం మనం ఇప్పుడు. సో ఇక్కడ మనకి ఇట్లా ఓపెన్ అయింది. ఇక్కడ మనకి 3 స్టెప్స్ ఇచ్చాడు. ఈ 3 స్టెప్స్ కంప్లీట్ చేస్తే రేపు మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఒకటి వచ్చేసి రిజిస్ట్రేషన్ స్టెప్ 1, రెండోది వచ్చేసి అప్లికేషన్ ఫామ్, మన పర్సనల్ డీటెయిల్స్ మొత్తం కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మూడోది వచ్చేసి మనకి ఫీజ్ పేమెంట్ అనమాట. ఇవన్నిటి మనం కంప్లీట్ చేస్తేనే మనం JEE mains 2026కి అప్లై చేసినట్టు. ఇక్కడ మీరు ఇప్పుడు డౌన్లోడ్ అడ్వర్టైజ్మెంట్ అన్నా కానీ రాదు, ఎందుకంటే ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ కాలేదు కాబట్టి. అంతకంటే ముందు ఇక్కడ మీకు ఇక్కడ ప్రతిదీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారనమాట. ఇది డెమాన్స్ట్రేషన్, ఇది వెబ్సైట్ కాబట్టి మీరు చూసుకోండి. అంటే రేపు మీరు ఎంత అమౌంట్ పే చేయాలి ఏందనేది కూడా ఇక్కడ క్లియర్ కట్గా ఇచ్చాడు. ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే బిఈ ఆర్కిటెక్చర్ అనమాట. సో ఇక్కడ బిఈ బీటెక్కి ఎంత, అదేవిధంగా జనరల్ ఈడబ్ల్యూఎస్ ఉంది కదా, సో వాళ్ళకి ఎంత, ఆర్కిటెక్చర్కి ఎంత, బిఈ బీటెక్ ఎంత, నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఎన్సీలు ఎంత అనేది కూడా ఇక్కడ అమౌంట్ అనేది ఇచ్చాడు కాబట్టి దాన్ని మీరు చూసుకోవచ్చు. దీని తర్వాత మనం ఇట్లా మనం పైకి వెళ్ళినట్లయితే సో టోటల్గా మీరు ఏమేం చేయాలి ఏందనేది కూడా ఇక్కడ మొత్తం క్లియర్ కట్గా ఇస్తాను అనమాట. కొంచెం మీరు అన్నీ చదువుకోవాల్సి ఉంటుంది అన్నీ కూడా, బట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో డైరెక్ట్గా మనం ఏం చేద్దామంటే లోపలికి అప్లికేషన్ ఫామ్లోకి వెళ్ళిపోయినట్లయితే మనకి మొత్తం క్లియర్ కట్గా ఏమేమి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఏందనేది మనకు అర్థమైపోద్ది. కాబట్టి నేను డైరెక్ట్గా ఇవన్నీ చదివేసా అని చెప్పేసి ఇక్కడ టిక్ కొట్టేసి ఇక్కడికి వెళ్ళిపోతున్నాను అనమాట, చెక్ టు ప్రొసీడ్ అని చెప్పేసి. సో స్టూడెంట్స్ ఇక్కడ చూసుకోండి, ఇక ఇక్కడ మీరు క్లియర్ కట్గా చూడండి ఇక్కడ. సో క్యాండిడేట్ నేమ్ అని ఉందన్నమాట. సో క్యాండిడేట్ నేమ్ అని కొట్టంగానే మీకు క్లియర్ కట్ ఇక్కడ వచ్చేసింది ఏమని, candidate must be her or his full name the same pointed on the certificate of 10th class అనమాట. మీరు ఏదైతే 10th క్లాస్లో మీరైతే పెట్టారో సేమ్ అదే పేరు రాయమని చెప్తున్నారు. అదేవిధంగా mother or guardian name, so mother or guardian name కూడా మనం రాయాల్సి ఉంటుంది. వాళ్ళది కూడా 10th క్లాస్లో ఎలా ఉందో అలా రాయమని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ క్యాండిడేట్ డేట్ ఆఫ్ బర్త్ అనమాట. ఈ క్యాండిడేట్ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. Next gender, so gender తర్వాత మనం తీసుకున్నట్లయితే జెండరు, నెక్స్ట్ వచ్చేసి మనకి candidate name, confirm candidate name అని చెప్పి అడుగుతున్నారు. Confirm father guardian name and mother name కూడా ఇక్కడ అడుగుతున్నారు అనమాట.
ఓకే, ఇక్కడ మదర్ నేమ్ కూడా అడుగుతున్నారు. సో ఇక్కడ చూసుకోండి, ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సేమ్ మళ్ళీ కన్ఫర్మ్ డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పేసి, సిమిలర్లీ ప్రజెంట్ అడ్రస్ ఎక్కడుంది ఏందనేది అడుగుతున్నాడు. సో దాని తర్వాత మళ్ళీ మీకు నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ అడ్రస్ అడుగుతున్నారు అనమాట. అంటే mail ID, okay, confirm email address, mobile number, confirm mobile number, ఇంకేమన్నా ఆల్టర్నేటివ్ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వదలుచుకున్నట్లయితే ఆల్టర్నేటివ్ కాంటాక్ట్ నెంబర్ కూడా మీరు ఇక్కడ ఇవ్వచ్చు. దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సేమ్ మీ present address permanent address same అయినట్లయితే ఇక్కడ మీరు సేమ్ యాజ్ అబవ్ అడ్రస్ అని చెప్పేసి కొట్టేస్తే ఇక్కడ మీకు మొత్తం సేమ్ అదే అయిపోద్ది అనమాట. సో అట్లా మీరు చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు పాస్వర్డ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ పాస్వర్డ్ అనేది కూడా ఎలా పెట్టుకోవాలి ఏందనేది కూడా ఇక్కడ వాళ్ళు క్లియర్ కట్గా మెన్షన్ చేస్తారు. మళ్ళీ మనం ఒక వీడియో చేద్దాము. సో ఇక్కడ మీరు పాస్వర్డ్ పెట్టుకోవాల్సి ఉంటుంది, కన్ఫర్మ్ పాస్వర్డ్. అదేవిధంగా సెక్యూరిటీ క్వశ్చన్స్ కొన్ని అడుగుతారు మిమ్మల్ని. ఇక్కడ వీటిలో ఏదో ఒక క్వశ్చన్ మీరు సెలెక్ట్ చేసుకొని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. రేపు పాస్వర్డ్ మర్చిపోయినప్పుడు ఈ సెక్యూరిటీ క్వశ్చన్ అడుగుతారు కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో దాని తర్వాత ఈ క్యాప్చా మీరు ఇక్కడ ఫిలప్ చేసి సబ్మిట్ కొట్టినట్లయితే మీ రిజిస్ట్రేషన్ అనేది కొంతమేర కంప్లీట్ అయింది అనమాట. సో దీంట్లో మనకి దీని తర్వాత మనకి ప్రొసీజర్ ఎలా ఉంటుంది ఏందనేది ఇక్కడ మీకు నేను చెప్తాను. సో దానికోసం మీకు ఇక్కడ ఒక పీడిఎఫ్ అనేది ఓపెన్ చేసి ఆల్రెడీ పెట్టి ఉంచాను అనమాట. సో మీరు మొత్తం కూడా ఫామ్ అనేది అక్కడ ఫిలప్ చేసి ఇక ఓటీపీ కూడా వస్తుంది మీకు. వచ్చిన తర్వాత మీకు ఇట్లా డిస్ప్లే అవుతుంది అనమాట ఈ ఫామ్ అనేది. మీరు ఈ మొత్తం చూసిన తర్వాత కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేద్దాం అనుకుంటే రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంది కదా, ఎడిట్ చేద్దాం అనుకున్నా ఎడిట్ చేయొచ్చు. అండ్ సబ్మిట్ చేసే ముందు కూడా మీకు ఒక ఓటీపీ వస్తుంది మీరు రిజిస్ట్రేషన్ అయినటువంటి మొబైల్కి. ఆ ఓటీపీ మీరు పెడితేనే మీకు ఇక్కడ మొత్తం అప్లికేషన్ ఫామ్ అనేది మీకు తీసుకుంటుంది అనమాట. దానికంటే ముందు కూడా ఇక్కడ మీ నేము, అదేవిధంగా మీ ఫాదర్ నేము, గార్డియన్ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని వాటిని ప్రతి దాన్ని టిక్ చేయమంటుంది అనమాట. టిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు సబ్మిట్ అండ్ సెండ్ ఓటీపీ అని కొట్టంగానే మీ రిజిస్టర్ మొబైల్కి, మెయిల్కి రెండిట్లో మెయిన్గా మనకి మొబైల్కి ఇది మనకి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత ఇక మనకి టోటల్గా ఇట్లా మనకు వస్తుందన్నమాట మళ్ళీ మన అప్లికేషన్ ఫాము. ఆ ఓటీపీని ఇక్కడ పెట్టేసిన తర్వాత మీరు సబ్మిట్ రిజిస్ట్రేషన్ ఫామ్ అని కొట్టేస్తారు. ఇది స్టెప్ 1 అనమాట. అంటే మనల్ని మనం ఫస్ట్ టైము రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో మనం ముందుగా మీకు చెప్పినట్టుగా ఏం చెప్పాను నేను ఇక్కడ, so registration form, filling the application form, fees payment, ఈ మూడు కంప్లీట్ అయితేనే మనం JEE mains అనేది అప్లై చేసేటట్టు అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఫస్ట్ ఇప్పుడు మనం ఏం చేసాము, రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది కంప్లీట్ చేసాము. ఇంకా మనకి రెండు స్టెప్స్ ఉన్నాయన్నమాట, application form, fees payment. So application ఫామ్లో కూడా మీరు తీసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ మీరు తీసుకోండి, ఇక్కడ దాదాపు మీకు ఇక్కడ మీ మొత్తం డీటెయిల్స్ అడుగుతారు అనమాట అప్లికేషన్ ఫామ్లో. ఇక్కడ మీరు తీసుకోండి, ఇక్కడ contact details, personal details, identify details, అదేవిధంగా ఎగ్జామ్ అండ్ సెంటర్ డీటెయిల్స్ అడుగుతూ ఉంది, క్వాలిఫికేషన్ డీటెయిల్స్, నెక్స్ట్ వచ్చేసి address details, emergency contact details, document upload, final submit. ఇది స్టేజ్ 2 అనమాట. ఓకేనా? అంటే రిజిస్ట్రేషన్ ఫాము స్టేజ్ 1 అంటే, నెక్స్ట్ వచ్చేసి మీకు టోటల్గా అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేయటం అనేది మీకు స్టేజ్ 2 అనమాట. సో దీని తర్వాత మొత్తం మీరు ఇక్కడ ఏం చేస్తారంటే పర్సనల్ డీటెయిల్స్ మొత్తం కూడా ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత కూడా ఇక్కడ అడుగుతుంటే చూడండి, మీకు ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అన్నప్పుడు సేమ్ మళ్ళీ ఇక్కడ ఏమడుగుతుంది మీకు, candidate name, date of birth, gender, guardian name, ఓకేనా, మదర్ అంటే ఫస్ట్ ఫాదర్ పేరు పెట్టవచ్చు అక్కడ, తర్వాత మదర్ పేరు, నేషనాలిటీ అంటే ఇండియను, నెక్స్ట్ వచ్చేసి కేటగిరీ, మీది ఏ కేటగిరీ, కన్ఫర్మ్ కేటగిరీ అని అడుగుతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు డిజబిలిటీ అని ఉన్నట్లయితే దాని సర్టిఫికేట్ సంబంధించిన డీటెయిల్స్ అడుగుతూ ఉంది. ఓకే, మీరు డయాబెటిక్, ఎందుకంటే రేపు ఎగ్జామ్ హాల్లో మీరు డయాబెటిక్ అయితే మీరు టాబ్లెట్స్ తీసుకెళ్ళటానికి అండ్ మెడిసిన్ తీసుకెళ్ళటానికి ముందే అడుగుతారు అనమాట వాళ్ళు, మీరు డయాబెటిక్ కానీ అయితే place of residence, family income కూడా అడుగుతూ ఉందన్నమాట. సో యాన్యువల్ ఫ్యామిలీ ఇన్కమ్, ఆ సర్టిఫికేట్ ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను నేను ఫ్యూచర్లో. సో మోడ్ ఆఫ్ ప్రిపరేషను, మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు, ఇవన్నీ అడుగుతుందన్నమాట. ఇవన్నీ అడిగిన తర్వాత ఈ క్యాప్చా మీరు ఎంటర్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలన్నమాట. నెక్స్ట్ కొట్టిన తర్వాత ఈ అప్లికేషన్ ఫామ్లో ఇక్కడ మళ్ళీ మీకు చూజ్ ఐడెంటిటీ అని ఉంటుంది అనమాట. అంటే మీకు ఏదైతే 10th క్లాస్లో ఉన్నాయో అటువంటి అనమాట, మీ పుట్టుమచ్చలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ అడుగుతూ ఉంటుంది. సో వాటి అన్నిటిని మీరు ఇక్కడ ఫిలప్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్కి వెళ్ళినట్లయితే నెక్స్ట్ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అడుగుతూ ఉంది. ఇక్కడ మీకు ఆధార్ కార్డ్ డీటెయిల్స్లో మీకు ఇక్కడ ఆధార్ నెంబరు, క్యాండిడేట్స్ నేము రెండు అడుగుతూ ఉంది. అంటే ఇక్కడ ఐడెంటిఫై టైప్ అంటే మనం ఐడి కార్డ్ అనుకోవచ్చు అనమాట. మిమ్మల్ని ఐడెంటిఫై చేయాలంటే ఏదో కార్డు ఉండాలి కదా, దానికోసం ఇక్కడ ఈ స్టూడెంట్ వచ్చేసి మనకి ఆధార్ కార్డు, అందరూ కూడా ఆధార్ కార్డు సెలెక్ట్ చేసుకుంటే బెటర్. సో ఆధార్ అని పెట్టాడు. ఆధార్ కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను నేను, మళ్ళీ చెప్తాను తర్వాత. సో ఆధార్ అని సెలెక్ట్ చేశాడు, ఆధార్ నెంబర్ ఇచ్చాడు, ఆధార్ పేరు ఇచ్చాడు అనమాట. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ కన్ఫర్మ్ చేయమన్నారు అనమాట, ఆధార్ నెంబరు మళ్ళీ కన్ఫర్మ్ ఆధార్ నెంబర్ అని చెప్పేసి. వారు ఇక్కడ అప్లికేషన్ నెంబరు, పేరు, ఆధార్ నెంబరు, మళ్ళీ కన్ఫర్మ్ ఆధార్ నెంబర్ అన్నాడు. మళ్ళీ క్యాప్చా ఎంటర్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలన్నమాట. సో ఇట్లా మీరు వెళ్తూ ఉంటే నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మీరు పేపర్ 1 కా, పేపర్ 2 కా, లేకపోతే 2A కా, 2B కా అని అడుగుతుంది అనమాట. అంటే ఓన్లీ JEE mains ఒకటే అప్లై చేస్తున్నారా, లేకపోతే JEE mains paper 2A 2B కూడా అప్లై చేస్తున్నారా అడుగుతుంది అనమాట. దాన్ని బట్టి మనకి ఫీజ్ పేమెంట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది అనమాట, అది చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు క్వశ్చన్ పేపరు ఇక్కడ కొన్ని డిఫరెంట్ లాంగ్వేజ్లో రాసుకోవచ్చు, హిందీ, తెలుగు, ఇంగ్లీషు, ఇంకా చాలా లాంగ్వేజ్లో ఉందన్నమాట. ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి మనము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు సిటీ అనమాట, చాయిస్ ఆఫ్ సిటీస్, ఏ సిటీలో మనము ఎగ్జామ్ రాద్దాం అనుకుంటున్నాం అనేది ఫస్ట్ ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. నియర్లీ ఇక్కడ 4 సిటీస్ అనేది ఇచ్చాడు. సో మీరు మ్యాక్సిమం ఫస్ట్ సెకండ్లోనే వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక్కోసారి కాంపిటీషన్ ఎక్కువ ఉన్నప్పుడు మీరు లేట్గా ఫామ్ ఫిల్అప్ చేసినప్పుడు ఒక్కోసారి ఏమైందంటే వేరే సిటీ కూడా వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు మొత్తం అంత బాగుందన్న తర్వాత అప్లై చేసుకుంటే బెటర్ అనమాట. ఇట్లా మీకు సిటీ అనేది అయిపోయిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అని కొట్టాల్సి ఉంటుంది. అంటే చాయిస్ ఆఫ్ సెంటర్స్ మీరు కంప్లీట్ చేశారు. చాయిస్ ఆఫ్ సెంటర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి నెక్స్ట్ వచ్చేసి మీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉందన్నమాట. దానికి సంబంధించినటువంటి బోర్డు వాటి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అంటే 10th class, intermediate, ఏ స్కూల్ ఏ కాలేజీలో చదువుతున్నారు, ఎప్పుడు పాస్ కాబోతున్నారు, అంటే ఎవరైతే 2026లో రాయబోతున్నారో వాళ్ళ గురించి, ఆల్రెడీ పాస్ అయిపోయి లాంగ్ టర్మ్లో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ అడిషనల్ డీటెయిల్స్ కూడా అడుగుతూ ఉందన్నమాట. అంటే మీ స్టేట్ ఏంటి, మీ డిస్టిక్ ఏంటి, అదేవిధంగా మీరు 2025లోనే రాస్తున్నారు లేదా అని చెప్పేసి ఇంకా కొన్ని డీటెయిల్స్ అడుగుతూ ఉంది. ఆ డీటెయిల్స్ కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అవి అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీకు ఇక్కడ ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా అడుగుతూ ఉందన్నమాట. అంటే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ పనిచేస్తుందా లేదా, ఇది పనిచేయకపోతే మీకు ఏమన్నా ఈ మెసేజ్ వాళ్ళు పంపించాలనుకున్నట్లయితే ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా అడుగుతూ ఉంది ఇక్కడ. ఇవన్నీ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ అని అడుగుతూ ఉందన్నమాట. మీరు ఖచ్చితంగా మీకు చెప్పాను కదా, ఇక్కడ మీకు ఫోటో ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫోటో కూడా 3 months old photo అయితే మీరు అప్లోడ్ చేయండి. ఎప్పుడో 10th క్లాస్లో దిగిన ఫోటోలు అలాంటివి అప్లోడ్ చేయొద్దు. 3 months old అయితే ఓకే. సో ఆ 3 months old photo కావాలి, సిగ్నేచర్ కావాల్సి ఉంటుంది మీకు. సిగ్నేచర్తో పాటు PWD certificates అదొకటి ఇక్కడ అడుగుతూ ఉంది, మీకు కనబడపోవచ్చు కానీ ఇక్కడ చెప్తున్నాను మీకు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ ఇంకోటి కూడా అడిగింది, ఇక్కడ full name, file name కూడా మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇట్లా మీ ఒక 4 సర్టిఫికేట్లు అనేది మీరు, అంటే ఇక్కడ మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటాయి కదా, సో అలాంటి ఆ డాక్యుమెంట్స్ అనేది కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇది ఈ విధంగా మీకు మొత్తము అప్లై చేయాల్సి ఉంటుంది. ఇందులో మీరు మీకు తెలియకపోతే ఏ నెట్ సెంటర్కో లేకపోతే మీ ఇంట్లో కొంత కంప్యూటర్స్ గురించి నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళ హెల్ప్ తీసుకోండి. ఇట్లా మీకు గైడెన్స్ అనేది ఇస్తూనే ఉంటాము. కాకపోతే వీటన్నిటిని కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పటికి కూడా ఎన్ని వీడియోస్లో నేను ఇంకా చాలామంది చెప్పినప్పటికీ కూడా సేమ్ అయ్యే క్వశ్చన్స్ అడుగుతున్నారు. మాది 2 years back OBC certificate పనికొస్తుందా, అది ఈడబ్ల్యూఎస్ లాస్ట్ ఇయర్ది పనికొస్తుందా అని అడుగుతున్నారు అనమాట. అప్లై చేయటానికి 2025 ఏప్రిల్ 1 తర్వాత మీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలి, ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికేట్ ఉండాలి. మీరు ఓబీసీ ఎన్సిఎల్ సెంట్రల్ లిస్ట్లో మీ క్యాస్ట్ ఉన్నట్లయితేనే మీకు ఆ ఓబీసీ ఎన్సిఎల్ వస్తుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కూడా, ఆ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సంబంధించి కూడా కొన్ని వీడియోస్ చేశాను.
ఫొటోస్ రెడీగా పెట్టుకోండి. 3 months okay అనమాట. అంటే మీకు 3 months back దిగిన ఫోటో అయితే ఓకే, బట్ లేకపోతే మళ్ళీ లేటెస్ట్గా దిగండి. బ్యాక్ సైడ్ వైట్ పెట్టుకోండి, 80% మీ ఫేస్ విజిబిలిటీ ఉండాలి. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇంకా మీకు క్లియర్ కట్గా దాని గురించి వీడియో చేస్తాను. అంటే డెమాన్స్ట్రేషన్ లింక్ ఎందుకు మీకు చెప్పానంటే మనం ఏమేమి సర్టిఫికేట్స్ రెడీ చేసి పెట్టుకోవాలి ఏంటి అనేది మీకు తెలియటం కోసం అనమాట. ఎందుకంటే మీరు అన్నీ కూడా మీరు ఒక పేపర్లో రెడీగా రాసి పెట్టుకుంటే, అదేవిధంగా అప్లోడ్ చేయాల్సినటువంటి caste certificate, PWD certificate, photo, signature ఇవి కూడా ఒక మంచి పీడిఎఫ్ ఫార్మాట్లో అన్నీ రెడీ పెట్టుకుంటే, జేపీజీ కానీ పీడిఎఫ్ ఫార్మాట్ కానీ, సర్టిఫికేట్స్ అయితే పీడిఎఫ్, ఫోటో సిగ్నేచర్ అయితే జేపీజీ ఫార్మాట్లో వాళ్ళు చెప్పినటువంటి కేబీల్లో కనుక మీరు రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఈజీగా అప్లై చేసేసి దాని తర్వాత ప్రశాంతంగా మీరు ప్రిపేర్ కావచ్చు అనమాట. సో ఇందులో మీరు ఇవన్నీ చూసి టెన్షన్ పడాల్సిన పని లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నెట్ సెంటర్ కావచ్చు, లేకపోతే మీరైనా కానీ ఇంట్లో ఓపికగా కూర్చొని 1-2 సార్లు అన్నీ వెరిఫై చేసుకుని అప్లై చేయొచ్చు అనమాట. అంటే ఈ వీడియో నచ్చింది అనుకుంటూ, ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for your bright future. నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే మీ counselling and guidance, engineering selection, college సెలక్షన్లో నా వాట్సాప్ నెంబరు, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఉంటాయి. దయచేసి కాల్స్ చేయొద్దని మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే మీకు మనం అందించే సర్వీసెస్ వస్తాయి. ఆ సర్వీసెస్ మీకు నచ్చినట్లయితే పేమెంట్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. Okay students and parents, have a nice day, all the best.